మనదేం గుర్తు? గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. రాజ్ కుమార్ నాయకత్వం, రాజ్ కుమార్ నాయకత్వం. ఉంగురం గుర్తుకే, ఉంగురం గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
రాజ్కుమార్ నాయకత్వం.
మనదేం గుర్తు?
అమ్మా ఉంటుంది, నాలుగు గుర్తులు ఉంటాయి. ఫస్ట్ గుర్తు మనకు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపించండి, సరేనా?
ఉంగరం గుర్తుకే.
మనదేం గుర్తు?
ఫస్ట్ నెంబర్ ఒకటో నెంబర్ గుర్తు ఉంగరం గుర్తు. తప్పకుండా ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించండి. హాయ్
రాజ్కుమార్ నాయకత్వం.
బాబు, నాలుగు గుర్తులు ఉంటాయి. ఫస్ట్ ఒకటో గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు ఇట్లా సెంటర్లో గుద్ది బ్యాలెట్ పేపర్ ఇలా మలపాదు. ఇలా మలిపి తర్వాత ఇలా మలిపి దాంట్లో బాక్స్లో వేయాలి, సరేనా? ఇలా పెట్టి ఒకటి వేసుకుంటే నీ ఓటు చెల్లదు. ఇట్లా అయితే ఇది ఇంకో ఇట్లా అంటుంది. డబుల్ ఎక్సెల్ కాబట్టి పొడువుగా మలపాలి, సరేనా? ఒకటో నంబర్ గుర్తుకు, సరేనా? ఈడ ఉన్నట్టు పెద్ద ఉన్నది, చిన్న ఉంటుంది. ఏ గుర్తు అన్న మీద ఒకటో నంబర్ గుర్తుంటే కాదు, ఫస్ట్ గుర్తుకే మనం గుర్తు, సరేనా? ఒకటో నంబర్ ఉంగరం గుర్తు.
ఏం గుర్తు మనది?
ఏం గుర్తు?
గట్టి చెప్పు.
మనదేం గుర్తు?
ఉంగరం గుర్తు.
మనదేం గుర్తు?
ఉంగరం గుర్తు.
గుర్తుంచుకో.
సరేనా?
అన్నం తినేటప్పుడు అంతే ప్రేమ ఎక్కువ ఉన్నట్టమ్మా.
ఒకటో నంబర్ గుర్తు మీద ఉంగరం గుర్తుంటే ఉంగరం గుర్తు అవుతుంది, సరేనా? అది చెప్పిన ఇప్పుడు చెప్తున్నా, 10 సార్లు చెప్పాలా, మీ మైండ్ వాష్ చేయాలా.
ఇటు గిటు చెప్పాలా?
ఉంగరం గుర్తు లేస్తే కూడా ఉంగరం గుర్తు అనే యాదకి రావాలి.
ఎన్నెల ఓటర్లకు వందనాలు, ఎన్నెల రమణ చందనాలు, ఎన్నెల ఓటర్లకు వందనాలు, ఎన్నెల రమణ చందనాలు, ఎన్నెల ఓటర్లకు వందనాలు, ఎన్నెల రమణ చందనాలు, ఎన్నెల ఓటర్లకు వందనాలు, ఎన్నెల రాంపూరు గడ్డ మీద ఎన్నెలో ఎన్నెల, రాంపూరు గడ్డ మీద ఎన్నెలో ఎన్నెల, బరిలోన దిగింది ఎన్నెలో ఎన్నెల, కాయితీ రమ్యక్క ఎన్నెలో ఎన్నెల, కాయితీ రమ్యక్క ఎన్నెలో ఎన్నెల, రమణ చందనాలు, ఎన్నెల ఓటర్లకు వందనాలు, ఎన్నెల రామణ చందనాలో ఎన్నెల ఓటర్లకు వందనాలు ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. ఆపదలో ఉన్న వాళ్ళకు ఎన్నెలో ఎన్నెల. ఆపదలో ఉన్న వాళ్ళకు ఎన్నెలో ఎన్నెల. వెన్నంటే ఉన్నోడు ఎన్నెలో ఎన్నెల. వెన్నంటే ఉన్నాడు ఎన్నెలో ఎన్నెల. కాయితీ రాజకుమారు ఎన్నెలో ఎన్నెల. రమణ చందనాలో ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. రమణ చందనాలో ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. రమణ చందనాలు ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. రమణ చందనాలో ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. రాంపూరు గ్రామం ఎన్నెలో ఎన్నెల. రాంపూరు గ్రామములో ఎన్నెలో ఎన్నెల. బీడీసీ చైర్మన్ గా ఎన్నెలో ఎన్నెల. అభివృద్ధి చేసినాడు ఎన్నెలో ఎన్నెల. అభివృద్ధి చేసి ఎన్నెలో ఎన్నెల. కాయితీ రాజకుమార్ ఎన్నెలో ఎన్నెల. రమణ చందనాలు ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. రమణ చందనాలు ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. పశు వైద్య రంగములో ఎన్నెలో ఎన్నెల. పశు వైద్య రంగములో ఎన్నెలో ఎన్నెల. ఉచిత సేవ చేసిండే ఎన్నెలో ఎన్నెల. ఉచిత సేవ చేసిండే ఎన్నెలో ఎన్నెల. రాంపూరు గ్రామములో ఎన్నెలో ఎన్నెల. రాంపూరు గ్రామములో ఎన్నెలో ఎన్నెల. వెన్నంటే ఉన్నాడు ఎన్నెలో ఎన్నెల. ఉంగురాము ఎన్నెల. ఓటేసి గెలిపిద్దాం ఎన్నెల. రావణ చందనాలు ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. రమ్యక్క బరిలోన ఎన్నెలో ఎన్నెల. మనమంతా కలుద్దాము ఎన్నెలో ఎన్నెల. ఓటేసి గెలిపించి ఎన్నెలో ఎన్నెల. రాజకుమార్ అన్ననేమో ఎన్నెలో ఎన్నెల. సర్పంచ్గా నిలిపిద్దాము ఎన్నెలో ఎన్నెల. సర్పంచ్గా గెలిపిద్దాము ఎన్నెలో ఎన్నెల. రమణ చందనాలు ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. రావణ చందనాలు ఎన్నెల. ఓటర్లకు వందనాలు ఎన్నెల. రాజ్ కుమార్ అన్న నాయకత్వం, రమ్యక్క నాయకత్వం,
రమ్యక్క నాయకత్వం, రాజ్కుమార్ నాయకత్వం. గుర్తుకే, ఉంగరం గుర్తుకే, మనదే గుర్తు, ఉంగరం గుర్తు.
రాజ్కుమార్ నాయకత్వం! రమ్యక్క నాయకత్వం!
పూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను కాయితీ రాజ్ కుమార్, నా కోడలు రమ్య, ఆమెను సర్పంచ్ బరిలో ఉంచాను. రాంపూర్ గ్రామ ప్రజలు ప్రతి వీధిలో వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం బట్టి నాకు సపోర్ట్ చేస్తున్నారు. కులమత భేదాలు లేకుండా నాతో వెన్నంటే ఉండి తిరిగి నాకు సపోర్ట్గా చేస్తున్నారు. వారందరికీ శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. నేను గతంలో చేసినటువంటి అభివృద్ధి పనులను చూసే నన్ను ఇంత ఆశీర్వదిస్తున్నారంటే గ్రామ ప్రజలకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఎందుకంటే నాకు గ్రామంలో వీడీ చైర్మన్గా ఒక 5 సంవత్సరాలు ఇచ్చారు. దాన్ని అభివృద్ధి పదంలో నడిపినందుకే నాకు ఈ బ్రహ్మరథం పట్టిందని నేను భావిస్తున్నాను. అప్పుడు గ్రామంలో మైకులు లేకుండే మైకులు పెట్టించడం జరిగింది, సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. నూతన భవనము ఒక 10 లక్షలతోని మన వీడీస్ బిల్డింగ్ కూడా నిర్మించుకోవడం జరిగింది. నరసింహలక్ష్మి నరసింహస్వామికి ఆలయ కమిటీకి 10 లక్షల ఎండోమెంట్లో దాన్ని జమ చేయడం జరిగింది. అక్కడ పోషాల కాడ గద్దెలు నిర్మించడం జరిగింది. అక్కడ రాజుల గుడి కాడ కూడా ఒక గుడి నిర్మించుకోవడం జరిగింది. అటువంటి ఎన్నో అభివృద్ధి పనులు చేశాము. ప్రైమరీ స్కూల్లో స్ట్రెంత్ తక్కువ ఉంటే అక్కడ కూడా ఇంటింటికెలా వెళ్ళి పిల్లలకు తిరిగి జమ చేసి స్కూల్లో జమ చేయడం జరిగింది. దానికి ప్రైవేట్ టీచర్లను విద్యా వాలంటీర్ పెట్టి ప్రతి ఒక్కరికి జీతాలు ఇప్పించి ఆటో సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఒక 4 గవర్నమెంట్ టీచర్లు రావడం జరిగింది. అప్పుడు మనం ఆ స్ట్రెంత్ చూపించినాం కాబట్టి మనకు ఇప్పుడు గవర్నమెంట్ టీచర్లు వచ్చి ఇప్పుడు ఆ స్ట్రెంత్ అనేది అంతే ఉండిపోయింది. కాబట్టి దానికి కూడా ఎంతో సాయశక్తుల పాటుపడి ఇంటింటికెలా వెళ్ళి పిల్లడం చేయడం జరిగింది. ఇలాంటి అన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. మరియు మూగజీవాలకు, గ్రామంలో ఉన్నటువంటి మూగజీవాలకు 10 సంవత్సరాల నుండి ఒక్కరి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా నా మందులు, నా యొక్క సర్వీసు ఉచితంగా సేవ చేయడం జరిగింది. ఆ సేవని నాకు ఇలా ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారు. ఇది ఎప్పటికీ కూడా ఈ రోజు నుండి 14 తారీఖు దాకా 1 గంట దాకా ఇదే ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రాంపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. మీరు ఒక ఉంగరం గుర్తుకు అమూల్యమైన ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని గ్రామ ప్రజలందరికీ కోరుతున్నాను. 1వ నంబర్ గుర్తు మీద మీరు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో ఉంగరం గుర్తు ఉంటుంది 1వ నంబర్ మీద, ఆ ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని రాంపూర్ ప్రజలందరికీ ధన్యవాదాలు.